Welcome to Govt Employee News. ఉద్యోగుల రిటైర్మెంట్ వయోపరిమితి పెంపును ఏప్రిల్ నుంచి అమలు చేయనున్నారా? అది కూడా 2 ఏళ్ల పాటు ఈ పెంపును అమలు చేస్తారా? ఆ తర్వాత పరిస్థితిని సమీక్షించి నిర్ణయం తీసుకుంటారా? ఈ ప్రశ్నలకు అవుననే అంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. రిటైర్మెంట్ వయోపరిమితిని 60 ఏళ్లకు పెంచడంపై రాష్ట్ర ప్రభుత్వం ఒక అవగాహన వచ్చినట్లు విశ్వసనీయంగా తెలిసింది. సీఎం KCR ఉద్యోగులకు ఇచ్చిన హామీని అమలు చేయడం, ఇప్పటికే ఉన్న ఖాళీలను భర్తీ చేయడం ద్వారా నిరుద్యోగుల ఆశలను నెరవేర్చడం అనే ద్విముఖ వ్యూహంతో ఒక ఆలోచన చేసినట్టు తెలిసింది. ఇందులో భాగంగా ఈ ఏడాది ఏప్రిల్ నుంచి పదవీ విరమణ వయసును అమల్లోకి తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తుంది. దాన్ని తొలుత 2 ఏళ్లు అంటే 2021 వరకే పరిమితం చేయాలని భావిస్తుంది. ఆ 2 ఏళ్లలో సుమారు 15,000 మంది ఉద్యోగులు పదవీ విరమణ చేయవచ్చని ఆర్థిక శాఖ అంచనా వేసింది. వీరందరికీ పదవీ విరమణ ప్రోత్సాహకాలు అందించడానికి 2,000 కోట్లకు పైగా అవసరమని లెక్కలు వేసింది. ఈ 2 ఏళ్లలో ఖాళీల భర్తీకి ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. 2 ఏళ్ల తర్వాత పరిస్థితిని సమీక్షించి తదనుగుణంగా నిర్ణయం తీసుకోవచ్చన్నది ప్రభుత్వ అభిప్రాయంగా ఉన్నట్లు చెబుతున్నారు. కాగా రాష్ట్రంలో పర్యటిస్తున్న 15వ ఆర్థిక సంఘంతో మంగళవారం భేటీ అయినప్పుడు రాష్ట్రానికి ఆర్థికంగా చేయూతనివ్వాలని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి రామకృష్ణారావు కోరనున్నారు. అవకాశం, సమయం ఉంటే ఉద్యోగుల అంశాన్ని ఆయన ప్రస్తావించనున్నట్లు తెలుస్తోంది.